చూసుకున్నట్లయితే సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో శుక్రవారం నాడు ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఎండలు అయితే దంచి కొడుతూ ఉన్నాయన్నమాట. రాష్ట్రానికి ఎండలు అయితే భారీగా వస్తూ ఉన్నాయి. వాస్తవంగా చూసుకున్నట్లయితే అల్పపీడన ప్రభావం అనేది ఒక పక్కన కొనసాగుతున్నప్పటికీ కూడా ఈ మనకి భారీగా ఎండలు అయితే కాస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ నేపథ్యంలో మనకి శుక్రవారం నాడు ఎలా ఉండబోతుందంటే శుక్రవారం నాడు మిశ్రమ వాతావరణం అయితే ఉండబోతుంది. శ్రీకాకుళం నుంచి పట్టుకొని గుంటూరు జిల్లా వరకు కూడా ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయన్నమాట. అక్కడి నుంచి మనకి ప్రకాశం ఒకటి, కర్నూలు ఒకటి, కొంతవరకు అనంతపురం ఒకటి, కొన్ని ప్రాంతాల్లో ఇలా కొన్ని ప్రాంతాల్లో మాత్రం కొంతవరకు ఆకాశం మేఘావృతమై ఉండబోతుంది అనమాట. అక్కడ కొన్ని కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లు పడే అవకాశం కూడా ఉంది రాయలసీమ ప్రాంతంలోని. కానీ ఉత్తరాంధ్ర నుంచి పట్టుకొని కృష్ణా జిల్లా వరకు కూడా మనకి ఎండలు అయితే దంచి కొట్టబోతున్నాయన్నమాట శుక్రవారం నాడు. సో ఈ విధంగా మనకైతే ఉండబోతుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.